IPL 2025 season మరికొన్ని గంటల్లో పునఃప్రారంభం కాబోతుంటే చాలా జట్లు తాత్కాలిక ఆటగాళ్ళనైతే ఈ సీజన్ కోసం అయితే రిప్లేస్మెంట్స్గా అయితే తీసుకుంటున్నాయి. ఈ క్రమంలో ముంబై ఇండియన్స్ జట్టుకు సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ఆ జట్టుకు ఈ ఏడాది Will Jacks కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు. టీంలో 195 రన్స్ చేయడంతో పాటు 5 వికెట్లు పడగొట్టి ఆ జట్టు విజయాలలో కీలకమైన పాత్ర పోషించగా 2 ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కూడా గెలుచుకున్నాడు. అయితే వెస్టిండీస్తో వైట్ బాల్ సిరీస్ ఉన్న నేపథ్యంలో అతను ప్లే ఆఫ్ మ్యాచ్లకు అందుబాటులో ఉండే అవకాశం లేదు. దీంతో అతనికి రీప్లేస్మెంట్గా ఇంగ్లాండ్కి చెందిన జానీ బేర్స్టోను తీసుకుంటున్నట్లు ESPN Cricinfo అయితే తెలిపింది. సో ఇతను గత ఏడాది చూసుకున్నట్లయితే పంజాబ్ కింగ్స్కి అయితే ఆడడం జరిగింది. అంతకుముందు సన్ రైజర్స్కి అయితే ఆడాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు జానీ బెయిర్స్టో 50 మ్యాచ్లు ఆడగా 35 సగటుతో 145 స్ట్రైక్ రేటుతో అయితే అద్భుతమైన బ్యాటింగ్ రికార్డును అయితే కలిగి ఉన్నాడు. ఈ క్రమంలో జానీ బెయిర్స్టో ముంబై జట్టులోకి రావడంతో ఆ జట్టు బ్యాటింగ్ ఆర్డర్ అయితే మరింత విధ్వంసకరంగా మారబోతుంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ IPL updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.